ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఎనీ డౌట్స్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎస్టర్డే క్లాసెస్లో? Please confirm.
No sir.
Hello sir.
Clear కదా? Okay good.
Hello sir.
Yeah చెప్పండి.
సార్ యాక్చువల్గా ఇప్పుడు ఒక వోచర్ డిలీట్ చేస్తాం కదా సార్. సపోజ్ ఒక వోచర్ డిలీట్ చేసామనుకుంటారు, డే బుక్లో డిలీట్ వోచర్ అని చూపిస్తుంది సార్. అలా చూపించకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్?
డే బుక్లో చూపిస్తుందా? డే బుక్లో ఎందుకు చూపిస్తుంది డిలీట్ వోచర్ అని?
మనం వోచర్ చేసేటప్పుడు ఒక వోచర్ డిలీట్ చేసామనుకోండి సార్, అది మళ్ళీ డే బుక్లోకి వెళ్ళి మొత్తం వోచర్స్ అయిపోయినాక డే బుక్లోకి వెళ్తే ఆడ ఒక చూపిస్తుంది సార్ డిలీట్ వోచర్ అనే ఆప్షన్. ఆప్షన్ కదా సార్, పైన స్క్రోల్లో కనిపిస్తుంది sir voucher delete.
okay, కింద
Voucher 1 by 1 చూపిస్తుంది కదా సార్, పేమెంటా, రిసిప్టా, కాంట్రానా అని, సేల్స్, పర్చేజ్, అందులోనే డిలీట్ వోచర్ అని చూపిస్తుంది సార్.
ఏ దాంట్లో? 2. ఏది 3.0లోనా 2.1లోనా?
అంటే 3.0లో సార్.
అది ఇంకా చెప్పలేదు కదా,
ఓకే ఓకే. అంటే 2.
అది ఇంకా డిస్కస్ చేయలేదు కదా. అది యూట్యూబ్లో నేను వీడియో చేస్తున్నాను, అవి చూసుకోండి ఒకసారి. Okay
సరే sir.
okay done. So okay done. Last క్లాసెస్లో మనం డిస్కషన్ చేసుకున్నాం I think. Okay done. Next ఏంటంటే పర్చేజ్ ఆర్డర్ అండి. పర్చేజ్ అనేది ఎందుకు చేస్తాము? పర్చేజ్ ఆర్డర్ అనేది ఎందుకు చేస్తాము? సో ఈ పర్చేజ్ ఆర్డర్ అనేది ఎప్పుడూ కూడా మనము ఒక సప్లైర్స్ దగ్గరికి వెళ్ళి మన బిజినెస్ కోసం రెగ్యులర్గా మనం ట్రాన్సాక్షన్స్ అనేది చేస్తూ ఉంటాం, పర్చేజ్ కానీ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మన దగ్గర స్టాక్ అనేది ఇంకా కంప్లీట్ అవుతుంది, 1 వీక్లో స్టాక్ అనేది కంప్లీట్ అవుతుంది. సో 1 వీక్లో స్టాక్ కంప్లీట్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాం, మా ఫలానా వస్తువులు మా దగ్గర కంప్లీట్ అవుతున్నాయి, సో మీరు ముందుగానే మేము ఆర్డర్ పెడుతున్నాము, ఈ ఆర్డర్స్ని కన్ఫర్మ్ చేసుకోండి అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ మన నేచర్ ఆఫ్ బిజినెస్ ఏది ఉంటుంది, సో అలాగే బట్టల షాప్ కావచ్చు, కంప్యూటర్ షాప్స్ కావచ్చు, తర్వాత ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు, ఓకే, బట్టల షాప్ కావచ్చు. సో మనము నేచర్ ఆఫ్ బిజినెస్ ఏదైతే ఉంటుందో మనకు రెగ్యులర్గా ఏ సప్లయర్ అయితే మనకు స్టాక్ అనేది పంపిస్తూ ఉంటాడో వాళ్ళతో మనము కంపల్సరీ టచ్లో ఉంటాం. ఇది నిజం, టచ్లో ఉంటాం. టచ్లో ఉన్న తర్వాత మనకు ఎప్పుడైతే 1 వీక్ ఉంటే స్టాక్ కంప్లీట్ అవుతుంది మన దగ్గర అన్న సిచ్యువేషన్లో మనము మన సప్లయర్కి ఒక ఆర్డర్ ఒక ఆర్డర్ నెంబర్తో ఏ ఏ వస్తువులు కావాలనో అది 100, 500, 200 అనేది ఐటమ్ బట్టి మనం క్వాంటిటీ ఆర్డర్ పెడతాం, క్వాంటిటీ రేటు. సో ఆర్డర్ పెట్టిన తర్వాత సో ఆ సప్లయర్ ఏం చేస్తాడు, నువ్వు 500 ఆర్డర్ పెట్టావా, 1000 ఆర్డర్ పెట్టావా, సో ఆటోమేటిక్గా ఆ 1000 ఆర్డర్ పెట్టుకొని ఓకే అతను కూడా ఒక ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుని యాక్సెప్ట్ చేస్తాడు అంతే. నువ్వు ఇచ్చిన ఆర్డర్ నెంబర్కి అతను ఒక ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుని సో అక్కడ ఫిక్స్ చేసుకుంటాడు. ఓకే, ఎంత ఆర్డర్ అయితే నువ్వు 500 అయితే 500, 1000 అయితే 1000 ఆర్డర్ పెట్టుకున్నాక తర్వాత అతను కూడా ఒక ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకొని యాక్సెప్ట్ చేసి పెట్టుకుంటాడు అంతే. ఇంకా పంపించాడు, ఇంకా పంపించడం జరగదు. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంకా మీరు ఆర్డర్ పెట్టారు, వాళ్ళు యాక్సెప్ట్ చేసి పెట్టుకున్నారు అంతే. మళ్ళీ మీరు ఏం చేస్తారు, ఇమీడియట్గా కాల్ చేసి దాంట్లో ఒక 20నో 15నో వద్దని చెప్పారు, అవి మీ దగ్గర మిగిలిపోయాయి కాబట్టి. సో మేము ఆర్డర్ పెట్టాం, మీరు యాక్సెప్ట్ చేశారు అంతే. సో మళ్ళీ నేను ఏం చేశాను అంటే కాల్ చేసి ఒక 20 వద్దని చెప్పాను, మీరు ఆ 20 తగ్గించేసి మెయిన్ ఇన్వాయిస్ మీరు ఇవ్వడం జరుగుతుంది, మెయిన్ ఇన్వాయిస్ మీరు ఇవ్వడం జరుగుతుంది. సో ఎంత, ఒకవేళ 500 ఆర్డర్ పెడితే ఒక 20 లెస్ చేసి 480 మాత్రమే మెయిన్ ఇన్వాయిస్లో మీరు ఇస్తారు, 480 మాత్రమే మెయిన్ ఇన్వాయిస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో మళ్ళీ ఏమైనా డ్యామేజ్ అయ్యాయి అనుకోండి, ఒక 30 డ్యామేజ్ అయ్యాయి 480లో. సో డ్యామేజ్ అయితే మీరు మళ్ళీ రిటర్న్ చేశారు సప్లయర్కి, అది టోటల్గా ఎంత అవుతాయి, 450 అవుతాయి మీ దగ్గర ఉన్న క్వాంటిటీ. ఓకేనా? సో ఇది ఇలాంటి సిచ్యువేషన్స్లో, ఓకే, ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ట్రాన్సాక్షన్స్ని ఎలా చేయగలుగుతాం అనేది కూడా మనం షో చేస్తాం. ఈ ప్రాబ్లం ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ పర్చేజ్ ఆర్డర్ అండి, ఇది వచ్చేసి సన్షైన్ కంప్యూటర్స్, సన్షైన్ కంప్యూటర్స్. ఈ సన్షైన్ కంప్యూటర్స్ వచ్చేసి చూడండి SS-001. ఈ నెంబర్తో మనం ఆర్డర్ పెట్టుకున్నాం సన్షైన్ కంప్యూటర్స్ వాళ్ళకి. అంటే monitor 100, RAM 100, hard disk 100, keyboard 100, అంటే టోటల్గా 400 పర్చేజ్ ఆర్డర్ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత సో వాళ్ళు ఏం చేశారంటే నువ్వు పెట్టుకున్న ఆర్డర్ నెంబర్కి SS001 నెంబర్కి ST-01 అనే నెంబర్తో, సో ST-01 అనే నెంబర్తో యాక్సెప్ట్ చేసి పెట్టుకున్నారు, సో తర్వాత నువ్వు మళ్ళీ ఇమీడియట్గా కాల్ చేసి ఆ 100లో ఒక 10 వద్దని చెప్పారు, 10 వద్దని చెప్పారు. ఓకే, దాన్ని రిజెక్షన్ అవుట్, 10 వద్దని చెప్పుకున్నారు. తర్వాత పర్చేజ్ ఇన్వాయిస్ 400 ఆర్డర్ పెడితే ఒక 10 తగ్గిపోయి 390తో మెయిన్ ఇన్వాయిస్ మీకు రావడం జరిగింది, 390తో మెయిన్ ఇన్వాయిస్ రావడం జరిగింది. తర్వాత దాంట్లో మళ్ళీ ఒక 20 కీబోర్డ్స్ డ్యామేజ్ జరిగాయి, ఒక 20 కీబోర్డ్స్ డ్యామేజ్ జరిగాయి. సో టోటల్గా ఇక్కడ మనకి ఆడికి ఎన్ని ఉంటాయి, 370 ఉంటాయి. అది ఎలా చేయాలనేది మనం చూసుకున్నాం. Control C copy, Tally open చేస్తున్నాను.
Create company, control V, paste. So save చేస్తున్నాను. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టండి. ఇంకా gst నార్మల్గా ఎస్ పెట్టండి. Control A, control A, create ledgers. Ledgers ఏమేమి ఉన్నాయో చూపిద్దాం. Next Sunshine Computers, control C, guitars. మీరు 37 ఇస్తున్నాను, రియల్ టైంలో ఉంటుంది, మీరు ఇచ్చుకోవాలి. తర్వాత tax, CGST, SGST, duties and taxes, GST, central tax, GST, duties and taxes, GST, state tax. Stock item number ఇచ్చుకోండి. Control V.
Vouchers right సైడ్లో అదర్ వోచర్స్కి వెళ్ళండి. So inactive purchase order control plus F9 order number ఇవ్వాలి, SS-001 quantity ఇవ్వాలి 100 3500. టోటల్గా 7,70,000కి పర్చేజ్ చేయడం జరిగింది. ఓకే, సో కొందరు ఇక్కడ ట్యాక్స్ ఇచ్చుకుంటారు, మరి కొందరు ఇవ్వరు పర్చేజ్ ఆర్డర్. నెక్స్ట్ మళ్ళీ అదర్ వోచర్స్ మనము ఆర్డర్ పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి receipt out, Alt plus F9 consigning computers. అక్కడ మీరు ఏదైతే ఆర్డర్ నెంబర్ పెట్టుకుని ఉంటారో ఆ ఆర్డర్ నెంబర్ ఇక్కడికి వచ్చేసి ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే యాక్సెప్ట్ చేసినట్టుగా మనం ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకోవాలి. ఆటోమేటిక్గా వచ్చి పడిపోయా, పైన ఏవైతే వచ్చాయో అవి ఆటోమేటిక్గా వచ్చి ఇక్కడ పడిపోయాయి. ఇక్కడ ట్రాకింగ్ నెంబర్ యాక్సెప్ట్ చేసినట్టుగా వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు enter new number ST 0.01, just tracking number ఒకటి ఇచ్చుకోవాలి. తర్వాత మళ్ళీ నువ్వేం చేస్తావు, ఇమీడియట్గా ఫోన్ చేసి వద్దని చెప్పావు. Other vouchers rejections out, control plus F5 disk. So నీ ట్రాకింగ్ నెంబర్ ఏదైతే ఇచ్చుకుని ఉంటావో ఆ నెంబర్ నుంచే తగ్గుతాయి. ST01.
తర్వాత పర్చేజ్ ఇన్వాయిస్, తర్వాత మెయిన్ ఇన్వాయిస్ పంపిస్తారు. సన్షైన్ కంప్యూటర్స్ చూస్తే ఆటోమేటిక్గా వచ్చి పడిపోతాయి చూడండి. ఇక్కడ ST01 ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా 10 తగ్గిపోయి 390 పడిపోతాయి. చూసారా, ఆటోమేటిక్గా పడిపోయాయి. ఇక్కడ ఒక 10 తగ్గిపోయి 390 పడిపోయాయి 400లో. లాస్ట్లో ఇప్పుడు ట్యాక్స్ ఇవ్వాలి, CGST, HGST, CGST. తర్వాత debit note, other vouchers, note, Sunshine Computers, tax ఇచ్చుకోవాలి, CGST, GST. Save. Okay, ఇలా చేసుకోవాలి. సో పర్చేజ్ ఆర్డర్ అంటే మన బిజినెస్ రెగ్యులర్గా ఒక సప్లయర్ దగ్గరికి వెళ్ళి స్టాక్ are గూడ్స్ని పర్చేజ్ చేస్తూ ఉంటుంది. మనకు రెగ్యులర్ సప్లయర్ ఎవరైతే ఉంటారో సో వారికి మన దగ్గర స్టాక్ అయినప్పుడు, స్టాక్ కంప్లీట్ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే వారి దగ్గర నుంచి మనం ఆర్డర్ అనేది పెట్టుకుంటాం. మనం ఎప్పుడైతే వాళ్ళు రెగ్యులర్ కస్టమర్ అనుకుంటారో మనకు ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు ఆర్డర్ అనేది పంపిస్తారు. ఎందుకంటే మనకు వాళ్ళకున్న రిలేషన్ బట్టి, మనకు వాళ్ళకు ఉన్న రిలేషన్ బట్టి అది మనకి మెయిన్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ సేల్స్ ఆర్డర్ మీరే చేయాలి. Okay done. Sales order చూడండి. సేల్స్ ఆర్డర్ వచ్చేసి ఇప్పుడు మనది ఒక బిజినెస్ అండి. మీ ఫ్రెండ్స్ వేరే వాళ్ళ షాప్లోకి వెళ్ళి పర్చేజ్ చేస్తూ ఉంటారు ఏదైనా వస్తువులు. నువ్వు చెప్తావు, అరే బాబు ఎక్కడికైనా వెళ్ళి కొనడం ఎందుకు, నువ్వు నా దగ్గర ఆర్డర్ పెట్టుకో అని. అది మీ ఫ్రెండ్కి పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, మీకు సేల్ ఆర్డర్ అవుతుంది. సో అక్కడ ఏవైతే వచ్చాయో అవే ఫీచర్స్ ఇక్కడ మనకి సేల్స్ ఆర్డర్లు వస్తాయి. Delivery note, rejections in sales invoice, credit note, ఇవన్నీ ఇక్కడ షో అవుతాయి. ఇక్కడ అన్నీ షో అవుతాయి. మీరు చేయాల్సి వస్తుంది. సేల్స్ ఆర్డర్ మీరే చేయండి. లింక్ ఇస్తాను, ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే లింక్స్ చూసుకోండి. ఓకేనా? సో ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా పర్చేజ్ ఆర్డర్లో? Any doubts guys? ఏమైనా డౌట్లు ఉన్నాయా purchase order? Please confirm.
No sir.
Yeah.